తత్వ మార్గంలోకి స్వాగతం. ఇది ఒక అద్భుతమైన ప్రదేశం. ఇక్కడ మనం శాంతి, మనోనిగ్రహం మరియు ఆధ్యాత్మికతను కలిసి అన్వేషిస్తాము. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం, వీడియోకు లైక్ చేయడం మరియు మీ అభిప్రాయాలను కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు మనం భగవద్గీత మొదటి అధ్యాయాన్ని పరిశీలించబోతున్నాము. కురుక్షేత్రం యుద్ధభూమి. ఇది కేవలం ఒక యుద్ధానికి వేదిక కాదు, ధర్మం మరియు అధర్మం మధ్య ఒక శాశ్వత పోరాటానికి రంగస్థలం. సూర్యోదయం ఇప్పుడే ప్రారంభమైంది. కానీ యుద్ధభూమి చుట్టూ ఉన్న మబ్బులు మరింత ముదురు తీరును సంతరించుకున్నాయి. రెండు సేనలు, పాండవులు మరియు కౌరవులు, తమ ఆయుధాలను గట్టిగా పట్టుకుని నిశ్శబ్దంగా నిలబడి ఉన్నాయి. గాలి కూడా ఆగిపోయినట్లు అనిపిస్తుంది. అర్జునుడు మహాయోధుడు తన రథంపై నిలబడి ఉన్నాడు. అతని చేతిలో గాండీవం అస్త్రం ప్రకాశిస్తుంది. కానీ ఇప్పుడు అది భారంలాగా అనిపిస్తుంది. యుద్ధానికి ముందు అతనిలో ఉండే ధైర్యం ఇప్పుడు సందేహంగా మారిపోయింది. ఎదుటి సైన్యంలో అతని శత్రువులుగా కనిపించాల్సిన వారిలో అతనికి జీవితం అందించిన బంధాలను గుర్తుచేస్తుంది. కృష్ణ, ఈ యుద్ధానికి సిద్ధంగా ఉన్న వారిని చూడండి. వీరు నాకు శత్రువులు కాదు, నా సొంతవారు. నా తాత భీష్ముడు, నా గురువు ద్రోణాచార్యుడు, నా అన్నలు, మిత్రులు. వీరి రక్తంతో నిండిన విజయానికి ఏమిటి విలువ? నేను వీరిని హతమార్చి ఏం పొందగలను? అర్జునుడు ఎదురుగా ఉన్న సైన్యంలో తన బంధువులను పరిశీలిస్తున్నప్పుడు అతని మనసు వెనక్కి ప్రయాణిస్తుంది. భీష్ముడి సన్నిధిలో చిన్నప్పటి ఆశీర్వాదం, ద్రోణాచార్యుడి చేత శిక్షణ మరియు తన అన్నదమ్ములతో గడిపిన ఆనంద క్షణాలను అతను గుర్తు చేసుకుంటాడు. ఆ బంధాలు ఇప్పుడు అతనికి ఒక పెద్ద బాధ్యతగా మారాయి. ఒక్కసారి ఆ బంధాలను మర్చిపోవడం వల్ల అతను తన కర్తవ్యాన్ని పూర్తిగా ప్రశ్నించడం ప్రారంభించాడు. అర్జునుడి కళ్ళ ముందున్న యుద్ధభూమి అతనికి ఒక భయంకరమైన దృశ్యంగా మారుతుంది. అతనికి విజయం ఒక శూన్యంగా, ఒక శాపంగా అనిపిస్తుంది. ఒకవైపు ధర్మాన్ని కాపాడాలన్న కర్తవ్యభావం, మరోవైపు తన ప్రియమైన బంధువుల రక్తపాతం వల్ల వచ్చే బాధ. ఈ రెండిటి మధ్య అతని మనసు తారుమారు అవుతుంది. కృష్ణ, ఈ రాజ్యానికి, ఈ విజయానికి నాకేం ఉపయోగం? నా తాత భీష్ముడు, నా గురువు ద్రోణాచార్యుడు మరియు నా కుటుంబ సభ్యులు లేకపోతే, వారు నాశనమైతే ఈ రాజ్యం నాకేం ఇవ్వగలదు? నాకు ఈ యుద్ధంలో పాల్గొనడం సరిగ్గా అనిపించడం లేదు. అర్జునుడి కళ్ళల్లో భీష్ముడు అతని తాతగా కనిపిస్తాడు, ఒక మహాయోధునిగా కాదు. ద్రోణాచార్యుడు అతనికి శత్రువుగా కనిపించడం కంటే ఒక తండ్రి వంటి గురువుగా కనిపిస్తాడు. ఈ భావోద్వేగ సంఘర్షణలో అర్జునుడి కర్తవ్య భావం మరుగున పడుతుంది.
యుద్ధభూమిలో ఉన్న అర్జునుడు తన యుద్ధమునకే తాత్విక దృక్కోణాన్ని జోడించాడు. అతనికి యుద్ధం వల్ల నాశనం కేవలం వ్యక్తిగత జీవితం, కుటుంబ సంబంధాలకు మాత్రమే కాకుండా సమాజపు నిర్మాణానికి కూడా తీవ్రంగా దెబ్బతీస్తుందని తెలుస్తుంది. కృష్ణ, కుటుంబ పెద్దలు సమాజానికి ధర్మాన్ని, సాంప్రదాయాలను మరియు విలువలను అందిస్తారు. వారు మన సమాజపు మాతృకలు. పెద్దలను కోల్పోతే ధర్మం కూలిపోతుంది. ఆ ధర్మం లేకపోతే సాంప్రదాయాలు అదృశ్యమవుతాయి. ధర్మం నిలబడని చోట అధర్మం పెరిగి సమాజాన్ని అశాంతిగా, అస్థిరంగా చేస్తుంది. అర్జునుడి ఆలోచనలు ఒక యోధుని స్వభావం నుండి సమాజ సంక్షేమానికి పాకాయి. అతను గుర్తించాడు, పెద్దల మరణం వారి కుటుంబాలే కాకుండా సమాజంపై కూడా తీవ్ర ప్రభావం కలిగించే ప్రణాళికా విఘాతం. పెద్దలు లేకపోతే ఎవరు ధర్మాన్ని చాటిస్తారు? సాంప్రదాయాలను ఎలా గుర్తుంచుతారు? పూజలు ఎలా నిలుస్తాయి? జ్ఞానం సాటిలేని స్థితికి ఎలా వస్తుంది? ఈ యుద్ధం మన సమాజపు మూలాలను ఎలా కాపాడుతుంది? కృష్ణ, ఈ విధ్వంసానికి కారణమవడం నాకు సాధ్యం కాదు. అర్జునుడు తన కుటుంబం ఆంతరిక స్థిరత్వం కోల్పోతే సమాజపు మౌలిక పునాది కూలిపోతుందని స్పష్టంగా తెలుసుకున్నాడు. అతనికి ఈ యుద్ధం అధర్మాన్ని విస్తరించడానికి మార్గం తెరిచే ప్రమాదం కనిపిస్తుంది. కృష్ణ, పెద్దలు లేకుండా పిల్లలు ఎవరి దగ్గర నేర్చుకుంటారు? సాంప్రదాయాలు లేకపోతే కుటుంబం అస్థిరంగా మారుతుంది. ఆ స్థితిలో అధర్మం పుట్టుక తీయగలదు. శాంతి మరియు సదాచారం లేని సమాజం అసమర్థంగా మారుతుంది. అర్జునుడి ఆందోళన కేవలం కుటుంబానికి సంబంధించినది మాత్రమే కాదు. అతను భావించాడు, ధర్మం కోల్పోతే సమాజం పూర్తిగా అసమర్థమవుతుంది. అశాంతి పెరుగుతుంది. పిల్లల మీద అదనపు ఒత్తిడి ఉంటుంది మరియు కుటుంబం యొక్క సాంప్రదాయ పునాది విరిగిపోతుంది. కృష్ణ, ఈ యుద్ధం వల్ల పెద్దలు మరియు సాంప్రదాయాలు నాశనమవుతాయి. పాపం మరియు అధర్మం పెరుగుతాయి. ఈ క్షణంలో ఈ విధ్వంసానికి కారణమవడం నాకు అసహ్యం కలిగిస్తుంది. కురుక్షేత్రంలో నిలబడిన అర్జునుడు యుద్ధం వల్ల తనకు మరియు సమాజానికి కలిగే పాప భారాల గురించి లోతుగా ఆలోచిస్తున్నాడు. అతని ఆవేదన కేవలం వ్యక్తిగత బాధ కాదు, ఇది సమాజానికి కలిగే కర్మ ఫలితాల భయం కూడా. కృష్ణ, ఈ యుద్ధం వల్ల కుటుంబాలు, సాంప్రదాయాలు, ధర్మం అన్నీ నాశనమవుతాయి. వాటి స్థానంలో అధర్మం రాజ్యమేలుతుంది. పాపం మనపై పడుతుంది. నేను ఇలాంటి పాపభారంతో జీవించడం ఎలా? అతను ఆలోచిస్తున్నాడు. ఈ యుద్ధంలో పాల్గొనడం అతనికి శాశ్వతమైన పాపం భరించడానికి కారణమవుతుందా? తన కుటుంబం, తన సమాజం మరియు తనకు సంబంధించిన ప్రతి జీవితం ఈ యుద్ధం వల్ల శాశ్వతంగా దెబ్బతింటుందని అతనికి స్పష్టమవుతుంది. ఈ యుద్ధానికి న్యాయం లేదని నా హృదయం చెబుతుంది. పెద్దలను, కుటుంబాన్ని, సమాజాన్ని నాశనం చేస్తే మనము ఎంత విజయం సాధించినా అది వృధా. కృష్ణ, నా ఆత్మ ఈ కర్మ ఫలితాలను ఎలా భరించగలదు? గాండీవం పడిపోయిన శబ్దం కేవలం ఒక ఆయుధం పతనాన్ని సూచించదు. అది అర్జునుడి సంకల్పం, ధైర్యం మరియు ఒక యోధునిగా అతని నైతిక స్థితి దెబ్బతినడాన్ని ప్రతిబింబిస్తుంది. అతని ఆలోచనలు కర్మ ఫలితాల.